తేజరిల్లుదాము. దేవపుత్ర స్వతంత్రముతో దేవుని చేరుదము, దేవుని చేరుదము, దేవుని చేరుదము. దేవరాజ పుత్రులమై తేజరిల్లుదాము. కన్నీళ్ళతో కఠిన మనసు కరిగించుకొందాము. అన్ని పాపములను విడచి ఆత్మను బొందుదము, ఆత్మను బొందుదము, ఆత్మను బొందుదము. దేవరాజ పుత్రులమై తేజరిల్లుదాము. ప్రభువు వచ్చి యున్నాడడిగో, ప్రార్థనల్ చేయండి. ఉభయులమేకీభవించి ఓకారముగా వేడుదము, ఓకారముగా వేడుదము, ఓకారముగా వేడుదము. దేవరాజ పుత్రులమై తేజరిల్లుదాము. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 34వ వచనము నుండి కొన్ని వచనములు. జనసమూహము, క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి. మనుష్య కుమారుడు పైకెత్తబడవలెనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్య కుమారుడు ఈయన ఎవరని ఆయనను అడిగిరి. అందుకు యేసు, ఇంత కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగు ఉండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడకుండా దాగి ఉండెను. ఆయన వారి ఎదుట ఇన్ని సూచక క్రియలు చేసినను వారు ఆయన యందు విశ్వాసముంచరైరి. ప్రభువా, మా వర్తమానము నమ్మిన వారెవరు? ప్రభు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము నెరవేరునట్లు ఇది జరిగెను. అందుచేత వారు నమ్మలేకపోయిరి. ఏలయనగా వారు కన్నులతో చూచి, హృదయములతో గ్రహించి, మనస్సు మార్చుకుని నా వలన స్వస్థత పరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వము కలగచేసి వారి హృదయములను కఠినపరచెను అని యెషయా మరి ఒక చోట చెప్పెను. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. ఆయనను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలివేయబడుదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని ఒప్పుకుంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రభు సన్నిధిలో ఈ శుక్రవారం ఆయన పాదములు పట్టుకుని, ప్రభువా, మీరు మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రార్థన చేస్తారా? ప్రభు వైపు చూసి ప్రభు నామమును ఘనపరుచుకుందాం. యేసయ్య, మీ బంగారు పాదములకు నమస్కారములు, స్తోత్రాలు తండ్రి. మీకే హృదయపూర్వకమైన నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవా, మీకు స్తోత్రాలు తండ్రి అని హృదయపూర్వకంగా యేసయ్య నామమును మహింపరచండి. ఆయన యొద్దకు వస్తే ఆయన మన యొద్దకు వస్తారు. ప్రభు మనల్ని చూస్తూ ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి నమస్కారం చేసుకుని సిలువలో ప్రాణం పెట్టినటువంటి యేసయ్యను మనము ధ్యానం చేసుకుందాం. యేసయ్య, మీరు మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు, మీకు హృదయపూర్వకమైన నమస్కారములు తండ్రి అని. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన యుక్త కాలమున మన కొరకు చనిపోయెను అని వాక్యములో వ్రాయబడి ఉన్నది కనుక దేవుని యొక్క బిడ్డ యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు చనిపోయి ఉన్నారు. మన పాపముల కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు. దేవా, మీరు ఒళ్ళంతా గాయాలతో నలిగిపోయి ఉన్నారు. సిలువలో వ్రేలాడి ప్రాణం పెట్టి ఉన్నారు. ఎంతో ఘోరమైనటువంటి శ్రమను అనుభవించి ఉన్నారు.
దేవా, మీ నామమునకు స్తోత్రాలు. ఏమిచ్చి మీ రుణము మేము తీర్చుకోగలము? మేము ఏమీ ఇవ్వలేము, కానీ మీ సన్నిధిలో మీకు హృదయపూర్వకముగా నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీకే నమస్కారములు, మీకే వందనములు, మీకే స్తోత్రాలు దేవా అని హృదయపూర్వకంగా దేవుని యొక్క బిడ్డ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభు వైపు చూడండి, ప్రభును మాత్రమే తలంచుకొనండి. ఆయన సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచి సజీవుడైనటువంటి దేవుడు మన కొరకు ఆరోహణమై పరలోకంలోనికి వెళ్ళి మరలా తిరిగి రానయ్యున్నటువంటి దేవాది దేవుడు కనుక ఆయన సన్నిధిలో ప్రార్థించినటువంటి వారి ప్రార్థనలను ఆయన త్రోసివేయనటువంటి వారు కనుక ప్రభువా మీ నామమునకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి అని హృదయపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రార్థనలు ఏకీభవించండి. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగినటువంటి మా దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మ దేవునిగా, త్రియేక దేవునిగా ప్రభువా మీరు మాతో కూడా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. మీ సన్నిధి మాతో కూడా ఉన్నది కనుక మీకు నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ ఉదయ కాలమందు ప్రభువా నాయనా మీ పిల్లలైనటువంటి వారందరినీ కూడా నాయన పేరు పేరున మీరు ఆశీర్వదించండి తండ్రి. నేటి దినమున ప్రభువా మీరు మాకు దానముగా అనుగ్రహించి ఉన్నారు కనుక మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయనా మీరు ఎంతో మంచి వారై ఉన్నారు, మీరు ఎంతో గొప్ప వారై ఉన్నారు, మీరు నాయనా ఘనమైనటువంటి వారై ఉన్నారు తండ్రి. యేసయ్య మీ నామమునకే హృదయపూర్వకమైనటువంటి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నాయనా మహిమ కలిగినటువంటి దేవుడవు నీవే నాయన, మహోన్నతుడమైనటువంటి దేవుడవు నీవే నాయన, సర్వశక్తివంతుడవు నీవే నాయన. మీరు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దయగలిగిన ప్రభువా నాయన మీ పిల్లలైనటువంటి వారిని నాయన ఎవరు ఏ శ్రమలో ఉన్నారో, ఏ చిక్కులో ఉన్నారో, ఏ అవస్థలో ఉన్నారో ప్రభువా నైనా తండ్రి మీరు ఇప్పుడే చూడండి నాయన, ఇప్పుడే దర్శించండి నాయన, ఇప్పుడే మీ వెలుగుతో నింపండి నాయన. ప్రతి గృహంలో మీ కాపుదల దయచేయండి నాయన, మీరు ఇచ్చేటువంటి సమృద్ధి దయచేయండి ప్రభువా నాయన. మీ యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి బిడ్డలు నాయన దీపస్తంభం మీద పెట్టినటువంటి దీపము వలె నాయన వర్ధిల్లేటువంటి కృపను మీరే దయచేయండి నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. యోసేపుకు నాయన ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉన్నది కదా ప్రభువా నాయన, మీ కృప తోడుగా ఉన్నది కదా ప్రభువా. యోసేపు నాయన నైనా మిమ్మల్ని విడవనప్పుడు నైనా తండ్రి, మిమ్మల్ని మరువనప్పుడు ప్రభువా నైనా తండ్రి అన్నలైనటువంటి వారే వదిలిపెట్టారు కానీ మీరు వదిలిపెట్టలేదు, విడిచిపెట్టలేదు కదా ప్రభువా. అలాగుననే తండ్రి మీ పిల్లలైనటువంటి వారిని కూడా నాయన విడవక ఎడబాయక నాయన మీ రెక్కల నీడలో కాపాడమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆత్మీయ వరములతో నింపండి, ఆత్మతో నింపండి, అభిషేకముతో నింపండి, కాపుదలతో నింపండి నాయన.
రక్షణ పోగొట్టుకున్నటువంటి వారు మరలా తండ్రి వారున్నటువంటి స్థితిలో నుండి వేగిరమై త్వరగా నైనా తండ్రి లేచి నైనా ప్రభువా మీ సన్నిధిలో నైనా ప్రభువా నైనా ప్రభువా సాగిపోవునట్లు కృప చూపించండి నైనా. నిద్రించుచున్నటువంటి నీవు మృతుల్లో నుండి లెమ్ము అని నాయనా మీరు సెలవిచ్చి ఉన్నారు తండ్రి. నాయన ఈ లోకము పాపలోకము గత్తర లోకము గనుక తండ్రి నైనా సాతాను ఏలుబడి చేయుచు ఉన్నటువంటి లోకము గనుక నాయన మీ పిల్లలైనటువంటి వారు ఎవ్వరూ కూడా నాయన లోకములో కలిసిపోకుండా మీరే కాపాడమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, సొంత బుద్ధితో యేసు స్వామి చేరలేము, మేమెంత నడిచినను ప్రభుని కలుసుకొని చెంత చేరలేము ప్రభువా. మా సొంత బుద్ధి, మా సొంత జ్ఞానము, మా సొంత ప్రయత్నాలతో మేము చేరలేము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి మీ వశంలోనికి తీసుకొనండి దేవా. మీ పిల్లలైనటువంటి వారందరినీ మీ వశంలోనికి తీసుకొనండి నాయన. మమ్మల్ని అందరినీ మీ వశంలోనికి తీసుకొనండి నాయన. నాయన గొప్ప మహిమ కలిగినటువంటి దేవుడు నాయన, భయపడుటకు పిరికితనము కలిగినటువంటి ఆత్మను మనము పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిమి అని ప్రభువ నాయన పౌలు గారు తెలియచేసినటువంటి విధముగా నైనా భయం లేనటువంటి ఆత్మతో నాయన నాయన తండ్రి ధైర్యముతో లోకములో కొనసాగింపబడేటువంటి ఆత్మతో నాయన మీ పిల్లలైనటువంటి వారిని మీరు నింపమని నైనా మీరు నడిపించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. మీరే సహాయము దయచేయండి నాయన. మీ కృపతో నింపండి నాయన, మీ కృపతో అభిషేకించండి నాయన, మీ కృపతో బలపరచండి నాయన. యేసయ్య మీ నామమునకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఆదరణకర్త అయినటువంటి దేవుడవు నాయన ప్రభువా, పరిశుద్ధాత్మ తండ్రి ప్రతి వారి యొక్క అంతరంగములో నైనా తండ్రి వాక్యములను జ్ఞాపకము చేయండి తండ్రి. నైనా తండ్రి వాగ్దానములను జ్ఞాపకము చేయండి నాయన. శ్రమలో కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదువు అని నాయన మీరు సెలవిచ్చి ఉన్నారు గనుక ప్రభువా నాయన శ్రమలోనైనా చిక్కుల్లోనైనా ఎవరు కృంగిపోకుండా నాయన ప్రభువా, ఎవరు అధైర్యపడకుండా ఎవరు అవిశ్వాసపడకుండా మీరే సహాయము దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. కుటుంబములలో సమృద్ధి దయచేయండి ప్రభువా. ఆకాశంలో నుండి మన్నా కురిపించి నాయన ఇశ్రాయేలీయులను పోషించినటువంటి దేవుడవు నీవు నాయన ప్రభువా. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ఏ గృహములో ఏది అవసరమో ఏది కావాలనో ప్రభువా మీరే అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీ కృపతో నింపుము తండ్రి నాయన, మీ కృపతో బలపరచుము తండ్రి నాయన. ఈ సమయంలోని ఇప్పుడే ప్రభువా నాయన మీ బిడ్డలైనటువంటి వారికి కావలసిన సమస్త ఈవులను నాయన మీరే అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీ నామమునకు స్తోత్రములు. ఎవరైతే అనారోగ్యముగా ఉన్నారో ప్రభువా, ఏ బలహీనత ఉన్నప్పటికీ కూడా నాయన నాయన మీరు ఇప్పుడే నాయన స్వస్థత దయచేయండి తండ్రి. స్వస్థత నీకు శీఘ్రముగా లభించునన్న వాగ్దానము మీ పిల్లల పట్ల మీరు నెరవేర్చండి తండ్రి నాయన. ఆయన రెక్కల క్రింద ఆరోగ్యము కలదు అన్న వాగ్దానము నాయన నైనా తండ్రి మీరు నెరవేర్చి మీ రెక్కలలోనికి తీసుకున్న ప్రభువా నైనా ప్రతి వారి యొక్క బలహీనతనైనా మీరే విడిపించండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అటు విధముగానే మా ప్రభువా మీ కృపతో నింపండి. వ్యవసాయములు, వ్యాపారములు, చేతి పనులు, ఉద్యోగాలు, ఎవరెవరు ఏ వృత్తులు చేసుకుంటూ ఉన్నారో ప్రభువా నైనా మీరే నాయనా కాపుదలు దయచేయండి నాయన. శత్రు బాధల నుండి విడిపించండి నాయన. నాయన తండ్రి అలాగునే ప్రభువా నైనా తండ్రి కోర్టు వ్యాజ్యాల నుంచి విడిపించండి నాయన. నాయన మీ పిల్లలైనటువంటి వారు నెమ్మది పొందుదురుగాక నాయన, సమాధానం పొందుదురుగాక తండ్రి. నాయన క్రైస్తవ యవన బిడ్డలను నాయన మీ ఆశీర్వాదాలతో నింపండి నాయన, మీ కాపుదలతో నింపండి నాయన, మీరు ఇచ్చే క్షేమముతో నింపండి నాయన. నాయన మీ ఆలోచనతో నింపండి తండ్రి. నాయన చిన్న బిడ్డలకు మీరే తోడైండి నడిపించండి నాయన. అలాగనే మా ప్రభువ దైవ సేవకులందరినీ కూడా మీరే దీవించండి నాయన. దైవజనుల పైన మీ యొక్క నాయన ప్రత్యేకమైనటువంటి కాపుదలు దయచేయండి. దైవజనుల కుటుంబానికి మీ ప్రత్యేకమైన కాపుదలు దయచేయండి. దైవజనుల బిడ్డలకు మీ ప్రత్యేకమైనటువంటి కాపుదలు దయచేయండి నాయన. బైబిల్ మిషన్ ఏర్పాట్లో ఉన్న మా అధికారులకు నైనా మీ యొక్క ప్రత్యేకమైనటువంటి కాపుదల ఆశీర్వాదం మీ సన్నిధి తోడుగా ఉంచి మీరే నడిపించమని ప్రభువ నైనా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. అలాగనే ప్రభువ బేతేలు గృహవాసులను మీరే దీవించండి నాయన. ప్రభువా నైనా తండ్రి దైవజనులు నాయన శాంతవర్ధనయ్య గారి పైన, మీ దాసురాలైనటువంటి నా పైన, సంఘ బిడ్డలందరిపైన కూడా మీ కాపుదల, భద్రత, క్షేమము మీరే అనుగ్రహించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దయగలిగిన మా ప్రభువ మీరే కృప చూపించండి నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. మీరే బలపరచండి నాయన. మీ ఆశీర్వాదముతో నింపండి నాయన. మీ కాపుదలతో నింపండి నాయన. మీకు స్తోత్రాలు దేవా. నాయన మీరు సహాయము చేయండి నాయన, బలపరచండి తండ్రి. అటు విధముగానే మా ప్రభువ నాయన మీ కృపతో నింపి నాయన, నాయన మీ పిల్లలైనటువంటి వారిని నాయన మీ వెలుగుతో నింపండి నాయన. యెహోవా మహిమ నీపైన ఉదయించునన్న వాగ్దానము నాయన మీ పిల్లల పట్ల నెరవేర్చి నాయన. వీరు దేవుని బిడ్డలు, వీరు ప్రభుని నమ్ముకుని ఉన్నారు, వీరితో వారి దేవుడున్నాడు అని లోకములో తెలుసుకున్నట్లు మీరే మీ పిల్లలైనటువంటి వారి పక్షముగా గొప్ప కార్యములను జరిగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన ప్రార్థిస్తూ ఉన్నటువంటి బిడ్డలలో నాయన గొప్ప జయము దయచేయండి నాయన. నైనా మోషే గారు నాయన చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు నాయన జయము కలిగింది నాయన. చేతులు దించినప్పుడు అపజయము కలిగింది ప్రభువ. నాయన ఇశ్రాయేలీయులకు జయము కలగాలంటే ప్రభువ నాయన ప్రార్థించినటువంటి మోషే గారిని మీరు ఏర్పాటు చేసుకుని ఉన్నారు నాయన. అదే విధముగా మా ప్రభు నైనా కుటుంబాలలో నైనా నైనా తండ్రి ప్రార్థన కొరకు మీ బిడ్డలైనటువంటి వారిని ఏర్పాటు చేసుకుని నాయన, నైనా కుటుంబ జీవితంలో నాయన గొప్ప జయము నాయన, అన్ని విషయాలలో గొప్ప జయమును నాయన మీరే అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము. దయగలిగిన తండ్రి మీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, నమస్కారములు నాయన. నేటి దినమున బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాలలోనికి ప్రభా అనేక మంది ప్రజలను మీరే తోడుకుని వచ్చి నాయన వ్యాధితో, బాధతో, చిక్కులతో ఉన్నటువంటి వారిని ప్రభా మీరే గొప్ప విడుదల దయచేయమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దయగలిగిన మా దేవ, మీ నామమునికే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. బలపరచండి నాయన. నాయన, అటు విధముగానే మా ప్రభా నాయన, సర్వలోకమును, సర్వ సృష్టిని, సకల జీవరాశులను మీరు దీవించండి. మా దేవ, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులందరిపైన నాయన తండ్రి మీ యొక్క సన్నిధి తోడుగా ఉంచి ప్రభా మీరే ముట్టి స్వస్థపరచండి నాయన. ఐసీయూలో ఉన్నటువంటి రోగులను మీరే బాగు చేయండి నాయన. ఏసయ్య, మీ నామమునికి హృదయపూర్వకమైనటువంటి వందనములు, స్తోత్రాలు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము. బలపరచండి, దీవించండి నాయన. నాయన, అటు విధముగా అనాథలైనటువంటి బిడ్డలను ఆదరించండి నాయన. వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి బిడ్డలకు నాయన కావలసిన కాపుదల, ఆరోగ్యము దయచేయండి నాయన. అలాగనే సేవా సంస్థలను మీరు దీవించండి నాయన. విద్యా సంస్థలను మీరు దీవించండి నాయన. కోర్టుల్లో న్యాయం జరిగినట్లు సహాయం దయచేయండి నాయన. మీడియా వారు నాయన మంచి మాత్రమే నాయన తెలియచేయనట్లు ప్రభా, యథార్థత తెలియచేయనట్లు ప్రభా, మీడియా వారిని అందరినీ కూడా మీరే దీవించండి నాయన. ప్రభా, అలాగనే పోలీస్ శాఖ వారిని, లాయర్లను నాయన, డాక్టర్లను, ఇంజనీర్లను నాయన, గనులలో, సొరంగాలలో ప్రభా తండ్రి, ఫ్యాక్టరీలలో, కష్టమైనటువంటి పనులలో, కరెంటు పనులలో నాయన తండ్రి, సముద్రములో నేవీ వారిని అందరినీ కూడా నాయన మీరే ఆశీర్వదించండి నాయన. తండ్రి నాయన, ఎంతోమంది నాయన తండ్రి ప్రభా, నేను ఎన్నో వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారు ప్రభా. వారందరికీ మీరే కాపుదల, భద్రత, క్షేమము మీరు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. నాయన, అలాగనే మా ప్రభా అన్ని దేశాల వారిని కూడా మీరే ఆశీర్వదించండి ప్రభా. నాయన, అన్ని మతాల వారిని మీరు ఆశీర్వదించండి. మా దేశ వాసులను, మా దేశ అధికారులను మీరే దీవించండి నాయన. మంచి సుపరిపాలన నాయన అందించడానికి నాయన మా రాష్ట్రంలోనూ మీ కృపతో నింపి నడిపించండి తండ్రి. ఏసయ్య, మీకు స్తోత్రాలు నాయన. ఏసయ్య, మీరు మమ్మల్ని చూస్తూ ఉన్నారు గనుక మీకు వందనాలు నాయన. మీరు మా ప్రార్థన వింటూ ఉన్నారు గనుక మీకు నమస్కారాలు తండ్రి. మీరు మాకు తోడుగా ఉన్నారు గనుక మీకు నమస్కారాలు దేవా. నాయన, మీరు జయము కలుగ చేయవారై ఉన్నారు గనుక మీకు నమస్కారములు తండ్రి. నాయన, నేటి దినమున ఎవరైతే ప్రసవ నొప్పులు పడుతూ ఉన్నారో ప్రభా, వారికి సులువైన ప్రసవం దయచేయండి నాయన. ఎవరికైతే ఆపరేషన్ కొరకు సిద్ధం చేస్తూ ఉన్నారో ప్రభా నాయన, వారికి ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం దయచేయండి ప్రభువా. నాయన, మీ కృపతో నింపండి నాయన. వైద్యులకు మీరే మంచి జ్ఞానమును మీరు దయచేయండి ప్రభువా. ఏసయ్య, మీకు స్తోత్రాలు తండ్రి. నాయన, కృపతో నింపండి. మరణకరమైన బలహీనతలతో ఉన్నటువంటి వారికి మీ కాపుదల దయచేయండి నాయన. రోడ్ల మీద తిరిగేటువంటి ప్రతి వాహనమునకు మీ కాపుదల దయచేయండి నాయన. మీరే క్షేమస్థితిని మీరు అందించండి నాయన. ప్రభా, యాక్సిడెంట్స్ జరగకుండా మీ కాపుదల దయచేయండి నాయన. రోడ్ల మీద ఉన్నటువంటి పిశాచి, దుష్టుని, అంధకార, చీకటి, దెయ్యపు కార్యాలన్నిటినీ కూడా మీరే బంధించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన, మీ పిల్లలైనటువంటి వారి ప్రతి వారి కుటుంబాలలో నాయన దుష్టుని కార్యాలు బంధించండి నాయన. నైనా తండ్రి, చేతబడి శక్తులు, దుష్ట శక్తులు మీరు విడిపించండి నాయన. ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ కృపతో నింపమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని తండ్రి, మా ప్రార్థన ఆలకించి మమ్మల్ని బలపరచమని వేడుకుంటూ ఉన్నాము దేవా. నాయన, ఏ విధమైనటువంటి ప్రార్థనలు చేయాలో, ఎన్ని ప్రార్థనలు చేయాలో, ఎన్ని స్తుతులు చేయాలో మా చేత జరిగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీ కృపతో నింపి మీరే నడిపించి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకునమని మీ యొక్క ప్రియకుమారుడు, మా ప్రభు, మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. ప్రభును స్తుతించుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన దేవ, మీ నామమునకే స్తోత్రములని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుందాం. అందరూ కూడా ప్రభును స్తుతించండి. యేసయ్య మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సిలువనాథుడైన యేసయ్యా మీ నామమునకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు రక్తము కార్చిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని బలపరిచిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని ఆదరించుచు ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని నడిపిస్తూ ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. మంచి దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. దయగలిగిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం అని హృదయపూర్వకంగా ప్రభు నామమును గనపరుచుకుని సూక్ష్మ ప్రార్థన చెప్పుకుని కవును పెట్టుకుందాం. దేవా, నాకు కనబడమందరికీ కనబడము దేవా, నాతో మాట్లాడమందరితోనూ మాట్లాడము. ఆమేన్.
స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, నేటి దినమున మీ పిల్లలైన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి, నీతి సూర్యుడు అయినటువంటి దేవ, మొదట నైనా మీ యొక్క కిరణములతో మీ బిడ్డలైనటువంటి వారిని నింపి ఆశీర్వదించి, చేసే పనిలో, చేసే పనులలో, చేసే ప్రయత్నాలలో, చేసే వృత్తులలో, చేసే ఉద్యోగములలో, వ్యాపారములలో, అన్ని విషయములలో ప్రభా జయమిచ్చి నడిపించండి. శాల కార్యక్రమం జయకరంగా జరిగించండి. నైనా దైవజనులను బలముగా వాడుకునండి. మీ కృపతో నింపి నడిపించి మీ నామమునకే మహిమను పొందమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక. మీ రాజ్యం వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగ చేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు, మన కుటుంబములకు, సమస్తమునకు తోడైయుండి జయమిచ్చి ఇహపర దీవెనలతో నింపి మహిమ రాకడ కొరకు మనలను సకల పరిశుద్ధులను సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. మరి దేవుని యొక్క సన్నిధిలో వాగ్దానం పలికి మనము ఈ లైవ్ ముగించుకుందాం. దేవుని యొక్క పాదముల యొద్ద ప్రార్థించుకున్నటువంటి మనము ధన్యులమై ఉన్నాం. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 5వ వచనం వాగ్దానం పలుకుదాం, వాగ్దానం ధ్యానం చేసుకుందాం.
సంఖ్యాకాండము 17వ అధ్యాయం 5వ వచనం నాతో కలిసి చెప్పండి. నేను ఎవనిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. నేను ఎవనిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. నేను ఎవనిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. దేవుడి వాగ్దానము మన పట్ల, మనం దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి వారు. ఆయన స్వరక్తమిచ్చి మనలను సంపాదించుకుని ఉన్నారు. మనము ఉపయోగించుకునేటువంటిది చూడండి. మరి కర్ర అనగా ఉపయోగము కొరకు, కాపుదల కొరకు, క్షేమము కొరకు, జయము కొరకు, సాతాను మీద విజయము కొరకు ఉపయోగించేది. మనము ఏమైతే కలిగి ఉన్నామో, మరి మనము ఏ వృత్తి అయితే కలిగి ఉన్నామో, మరి దేవుడు చిగురింప చేసేటువంటి వారై ఉన్నారు. లేదు అన్నటువంటి దానిలో ఉన్నది అని నిరూపించేటువంటి పరిస్థితి చిగురులో ఉన్నది గనుక నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వాని కర్ర చిగురించును అని వాగ్దానం చేసినటువంటి ప్రభు, మనము దేవుని యొక్క ఏర్పాటులో ఉంటే తప్పక ఆయన ఆశీర్వదిస్తారు. మరి ప్రతి పరిస్థితిని కూడా ఆయన ఎరిగినటువంటి వారై ఉన్నారు కనుక అధైర్యపడక దేవుని యొక్క వాగ్దానము నమ్మి విశ్వాసముతో వాగ్దానము ధ్యానం చేయుచు మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభు తప్పకుండా జయమనుగ్రహించు వారై ఉన్నారు. ఈరోజు మరి బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాల శుక్రవారం 9 గంటలకల్లా మరి శాల కార్యక్రమం ప్రారంభమవుతుంది కనుక మీరందరూ కూడా సమీపంలో ఉన్నటువంటి వారు, సంఘస్థులైనటువంటి వారు అందరూ కూడా ఏకీభవించండి. మనమందరము శాలలో ప్రభు నామమును మహింపరిచి ప్రార్థించుకుని దేవుని యొక్క గొప్ప కార్యములు, గొప్ప ఆశీర్వాదములు అనుభవిద్దాము. ప్రభువులో సంతోషిద్దాము. ప్రభు నామమును మనం మహింపరుచుకుందాం. మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనములు, మరణాతలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. God bless you అందరికీ. మరణాత, మరణాత, మరణాత.